వైసీపీ రైతు పోరు రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా ఈరోజు ఉదయం కలెక్టరేట్ల వద్ద అయితే నిరసన కార్యక్రమం అయితే ఏర్పాటు చేశారు. దీనికి సంబంధించి ఇటు స్టేట్ వైపు నుంచి కూడా అలాగే జిల్లా పోలీస్ యంత్రాంగం నుంచి కూడా జిల్లాలో సెక్షన్ ముప్పై యాక్ట్ అమల్లో ఉన్నందున సభలు కానివ్వండి, ర్యాలీలు కానివ్వండి నిర్వహించకూడదని చెప్పి పోలీస్ శాఖ కూడా ఇప్పటికే ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో అయినప్పటికీ కూడా ఇటు వైసీపీ నేతలందరూ కూడా ఈరోజు ఉదయం అయితే ఈ మొత్తం రైతు పోరు ఏదైతే కార్యక్రమం ఉందో ఆ కార్యక్రమాన్ని అయితే తలపెట్టారు. దీనికి సంబంధించి ప్రధాన కూడళ్ళన్నింటిలో కూడా పోలీసులు అయితే గట్టి బందోబస్తును ఏర్పాటు చేసి ఈ వైసీపీ ఎవరైతే రైతు పోరు యాత్ర ఉందో దీన్ని ర్యాలీలు చేయనివ్వకుండా కూడా అడ్డుకున్న పరిస్థితులు అయితే కనపడ్డాయి. దీనికి సంబంధించి ఆ అడ్డంకులన్నింటినీ కూడా దాటుకుంటూ కూడా ఇటు వైసీపీ శ్రేణులు అయితే ఇటు ఏలూరు కలెక్టరేట్ వద్దకు చేరుకొని ఆర్డీఓకి అయితే వినతి పత్రాన్ని అయితే అందజేశారు. అనంతరం వీరందరూ కూడా మాట్లాడుతూ కూడా ఈ రైతులకు ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల మీద పోరాటం చేస్తామని చెప్తున్నారు. దీనికి సంబంధించి యూరియా కొరత కూడా రాష్ట్రంలో ఏర్పడిందని, యూరియా కొరతకు సంబంధించి ఇటువంటి యూరియాలు అయితే పొటాషియం, సోడియం అలాగే ఎల్లో రకం యూరియా కూడా ఉంటుంది. దీనికి అన్నిటికి సంబంధించి మూడు రకాల యూరియాల్లో కూడా ఒక రకమే ఉందని చెప్పి ప్రభుత్వం దగ్గర రైతులందరినీ కూడా నమ్మించి వారందరూ కూడా గొంతుకొస్తున్నారని రైతే వెన్నెముకగా చెప్తున్న ప్రభుత్వం అయితే చిత్తశుద్ధి లేకుండా కూడా రైతులకు అన్యాయం చేస్తున్నారని వైసీపీ నేతలందరూ కూడా ఆరోపిస్తున్న పరిస్థితి ఉంది. యూరియాలు ఇటు స్టాక్ లేకుండా యూరియా అంతా ఉందని చెప్తున్నారు. మూడు రకాల యూరియా గాను ఒక రకం యూరియాని అయితే స్టాక్ పెట్టుకొని మిగతా యూరియాలన్నిటి కూడా లేదని చెప్పి చెప్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. వైసీపీ నేతలందరూ కూడా ఇటు రైతుల పక్షాన పోరాడుతున్నామని చెప్తే పరిస్థితి అయితే కనపడుతుంది.
గత ఐదు సంవత్సరాల కాలంలో ఏ రోజు రైతు ఏ ఒక్క వ్యవసాయ అవసరం కోసం కానీ విత్తు నుంచి విత్తు నుంచి విత్తు విక్రయం దాకా ఏ అవసరం మీద కూడా రోడ్డు ఎక్కిన పాపాన పోలేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన పది పన్నెండు నెలల్లోనే, ఎందుకంటే లాస్ట్ టైము సార్వా కూడా ఈ ప్రభుత్వం ఉంటే, అంటే లాస్ట్ టైం ఫస్ట్ క్రాప్కి ఏదైతే ఖరీఫ్ ఉందో అప్పుడు ఈ ప్రభుత్వం ఉంటే అప్పుడు కూడా యూరియా కొరత వచ్చేది. కానీ అప్పటికే జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ఎలక్షన్ వచ్చినప్పటికే మన యూరియా మనకి ఎంత స్టాక్ అవసరం అంత స్టాకు కూడా పీకేల ద్వారా కానీ సొసైటీల ద్వారా కానీ అప్పుడు కొనుగోలు చేయడం జరిగింది. కాబట్టి ఆ ఇబ్బంది లేకుండా పోయింది. ఇప్పుడు ఫస్ట్ క్రాప్ వచ్చింది తెలుసు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వర్షాధార ప్రాంతం ఉంది, అలాగే డెల్టా ప్రాంతం ఉంది, ఎంత యూరియా కావాలి, ఎన్ని ఎకరాలు పండుతుంది, ఏ వ్యవసాయం పండుతుంది, ఏ రకం పండుతుందో కూడా ప్రభుత్వం దగ్గర డాటా ఉంటుంది. కానీ విస్మరించి పక్కన పెట్టి కేవలం సెంట్రల్ గవర్నమెంట్ సబ్సిడీ భరిస్తుంది కాబట్టి, సెంట్రల్ గవర్నమెంట్తో వాటాదారులు ఉన్నారు కాబట్టి వీళ్ళు కూడా అంటే కూటమి ప్రభుత్వం కింద ఉంది కాబట్టి ఆ డబ్బులు సెంట్రల్ గవర్నమెంట్కి సేవ్ చేయడం కోసం, లేదా అందులో మాకు మాకు ఇంత అవసరం లేదు డబ్బులు తీసుకుని మా ఖజానా నింపుకోవడం కోసం chandrababu నాయుడు గారు కూటమి ప్రభుత్వం పన్నాగం పని రైతుల్ని గాలిలో పెట్టి ఆ డబ్బులు వేరే కోణంలో డబ్బులు తీసుకుని ఇక్కడ ఆ యూరియా కొరతని సృష్టించి ఆ కొరత ద్వారా వచ్చే కొద్ది గొప్ప యూరియాని మళ్ళీ వంద ఐదు వందలు మూడు వందలు నాలుగు వందల రూపాయలకి ఎక్స్ట్రా అమ్ముకుని సుమారు మూడు వందల కోట్ల నుంచి నాలుగు వందల రూపాయలు నాలుగు వందల కోట్ల రూపాయలు బ్లాక్ మార్కెట్ ద్వారా సంపాదించిన ఘనత ఈ కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం పెద్దలకి చెల్లుబాటు అయింది. ఇవాళ సెంట్రల్ గవర్నమెంట్ మీతో భాగస్వామ్యం ఉంది, ఇంత యూరియా కొరత వచ్చింది. నా చిన్నప్పుడు చూసేవాళ్ళం నీళ్ల కోసం బిందులు చెంబులు రోడ్లు పెట్టిన పెట్టిన రోజులు నా చిన్నప్పుడు చూసేవాళ్ళం. మండల కేంద్రాల్లోనూ అప్పుడు సమితిలో ఉన్నప్పుడు కూడా యూరియా కోసం విత్తనాల కోసం రైతులు ఇలాగా సంచులో చెప్పులో గిప్పులో పెట్టుకుని ఆ నీళ్ళలో కూర్చునేవారు. అలాంటి రోజులు ఎప్పుడో మర్చిపోయి ఆటవిక రోజులు ఎప్పుడో అయిపోయినాయి. ఇప్పుడంతా అప్గ్రేడ్ రోజులు. ఇవాళ సెకండ్లో తెలిసిపోతుంది ఏం కావాలి ఏం చేయాలనేది. అటువంటిది కంప్యూటర్ అయినా కనిపెట్టి, సెల్ ఫోన్ అయినా కనిపెట్టి, అన్నీ కనిపెట్టాను ఆయనకి ఇన్ని ఎకరాల భూమి ఉంది, ఇన్ని ఎకరాల పంట అవుతుంది, ఇన్ని ఎకరాల పంటలు ఇంత పంట పండుతుంది కాబట్టి ఈ పంటకి ఏం కావాలనేది ఆయనకి తెలియదా? కేవలం డబ్బుల కోసం, బ్లాక్ మార్కెట్ చేయడం కోసం, సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే సబ్సిడీని వేరే రూపంలో రాష్ట్ర ప్రభుత్వం ఖజానాలో కూడా వారి జేబులు నింపుకోవడం కోసం ఈ రోజున యూరియా కొరతను సృష్టించి ఈరోజు మరి అచ్చెన్నాయుడు గారు ఏం ఏం మాట్లాడుతున్నారు? సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే ఎనిమిది వందల రూపాయలు రైతులకి ఇంకో రకంగా ఎలా ముట్ట చెప్పాలా అని ముఖ్యమంత్రి గారు మమ్మల్ని ఆదేశించారు, మేము ఆలోచన చేస్తున్నామని చెబుతున్నాడు. ఆయన ఏమంటాడు, యూరియా వాడితే అంటే కొత్తగా ఈ మధ్యన సెల్ ఫోన్ సెల్ కమిటీ ఈ మధ్యన డాక్టర్ కూడా అయ్యాడు ఆయన. డాక్టర్ కూడా అయ్యి యూరియా ఎక్కువ వాడితే క్యాన్సర్తో చెబుతున్నాడు. chandrababu నాయుడు గారు స్వచ్ఛంగా ఆయన చెప్పిన మాట, మేము ఎక్కడో పుట్టి పుట్టించింది కాదు. యూరియా ఎక్కువ వాడితే క్యాన్సర్ వద్దంట. అంటే నా చిన్నప్పటి నుంచి యూరియా వాడతాను, ముప్పై నలభై సంవత్సరాల నుంచి రైతాంగం ఫస్ట్ క్రాప్కి యూరియా ఒకటి రెండు కోట్లు వేస్తూ ఉంటారు. అప్పుడు లేని క్యాన్సర్ ఇప్పుడు వచ్చేసిందా అంటే క్యాన్సర్ కారకమైనటువంటి యూరియా తయారవుతున్నప్పుడు నాకు అర్థం కావట్లా. కాబట్టి వీళ్ళు నానో యూరియా అంటారు, అది కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే అది అలవాటు చేయాలి దాన్ని. నానో యూరియా మంచిదే కాదని మేము కూడా అంటలా.
ఈరోజు రైతులు పడుతున్నటువంటి ఇబ్బందులు చూస్తూ ఉంటే చాలా బాధ వేస్తూ ఉంది. ఈరోజు రైతులందరూ కూడా ఈరోజు యూరియా దొరక ఇబ్బంది పడటం అంటే ఇది ప్రభుత్వ వైఫల్యం కాదా అని అడుగుతూ ఉన్నాం. మంచి ప్రభుత్వం అని మనం చెప్పుకుంటే సరిపోదు, రైతుకు అండగా నిలబడాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ఎప్పుడైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యూరియా కొరత ఉందని చెప్పి వాయిస్ ఆఫ్ వాయిస్లెస్గా రైతాంగం కోసం అండగా నిలబడిందో ఆ రోజు ఈ ప్రభుత్వం ఇప్పటికే కదిలిందన్నట్టు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే నిన్న కూడా ఏలూరు జిల్లాలో ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్ మంత్రులే స్వయానా వచ్చి నిన్న రివ్యూ చేసి కేవలం యూరియానే ఒక సబ్జెక్ట్గా పెట్టి యూరియా కొరతను తీర్చాలని చిత్రానికి వీళ్ళు అందరూ కూడా వీళ్ళు మీటింగ్ పెట్టుకున్నారంటే వీళ్ళు యాక్సెప్ట్ చేశారు. కాబట్టి మీకు ఒకటే తెలియజేస్తూ ఉన్నాం, వాయిస్ ఆఫ్ వాయిస్లెస్గా ఎప్పుడూ ఈ ప్రభుత్వం మేము ఉంటానే ఉంటాం. మీరు ఎప్పుడైతే ఈరోజు యూరియా గురించి గలమెత్తే మీ ప్రభుత్వం ఎలా మేలుకుందో అలాగే మీరు అన్ని వీటిలో కూడా మేము చెప్పాల్సిన అవసరం ఉంది. మీ ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాం.